చేసి అనేక గ్రంథాలు వారు ఉపదేశం చేశారు. అయితే ఏమైనా రఘునాథాచార్య స్వామి వారి సంబంధం కావాలనే మా కోరిక తీరేటువంటి మార్గం మాకు తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు, వారి దగ్గర ఎలా వెళ్ళి దండం పెట్టాలో భయం. ఆ సందర్భంలో సీతారామ మేనేజర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆ పెద్ద ఆయనతోటి దండం పెట్టాలి, దగ్గరకు వెళ్ళి మీరు ఎలా అయినా కనిపించండి అని మేము ప్రార్థన చేస్తే స్వామివారు వచ్చున్నారట. వేదాలకు వారు అర్థం రాస్తున్నారు. సీతానగర్లో ఒక సంవత్సర కాలం ఉన్నారు రఘునాథాచార్య స్వామి. అప్పుడు నన్ను తీసుకెళ్ళి, అయ్యా ఈ పిల్లగాడు మీ దండం పెట్టాలనుకుంటున్నాడు, నా దగ్గర వచ్చి నన్ను అడిగితే తీసుకొచ్చారు. ఏ వచ్చి దండం పెట్టలేవా, ఇంకొకటి కావాలా నీకు అని అడిగారు. భయం అండి. ఎందుకు భయం? మేము మంచివాళ్ళమే, చెడవాళ్ళం కాదు అన్నారు. అయ్యా మీరు మహానుభావులు, కానీ దగ్గరికి రావాలంటే భయం. ఏం పర్వాలేదు, ఏం కావాలి? అయ్యా మీ సన్నిధిలో ఏదైనా చదువుకోవాలనుకుంటున్నా. ఏం చదువుతావు? ఏం చదవాలో తెలియదు. సరే రేపు మధ్యాహ్నం రా, నీకు చెప్తా. మధ్యాహ్నం 2:30కి రమ్మన్నారు, 2:30కి వెళ్ళారు. ఆ రోజున వారు తిరుమంత్రార్థం పుస్తకం తీసి కాలక్షేపం ఆరంభం చేసి భగవద్ విషయం దాకా ఇలా వారు సీతానగరంలో ప్రతిరోజు మధ్యాహ్నం 2:30 గంటలకు వెళ్ళడం, 5:30 వరకు వారి సన్నిధిలో ఉండడం. ఒక అద్భుతమైన జీవితంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశం, మంచి రోజు. వారు ప్రాతస్మరణీయులు. ఉదయం లేవంగానే తల్లిదండ్రులకు దండం పెట్టాలి, ఇష్టదైవానికి దండం పెట్టాలి, భూమాతకు దండం పెట్టాలి.